అమ్మా అబ్బాయి ఈ వారం చూపులకు వస్తాడట ఇప్పుడే ఫోన్ వచ్చింది నీకే పనులున్నా త్వరగా తేల్చుకుని వచ్చాయి ఎలా పడుతుందా అను అను తన మనసులో నేనున్నానో లేదో తెలుసుకొని తనకి నా ప్రేమ గురించి చెబుదామనుకుంటే కనీసం తన ఆలోచనలో కూడా నేను లేనని చెప్పకుండానే చెప్పి వెళ్ళిపోయింది కలర్ పెరగడానికి జూసి ఉన్నట్టు హైట్ పెరగడానికి కూడా ఏమైనా ఉంటే బాగున్నావు హాయ్ కూర్చో ఇప్పుడు మనం లంచ్ కి బయటికి నువ్వు రెడీ అయ్యరా ఓకే ఫైవ్ మినిట్స్ సరే హాయ్ హాయ్ టీ నో థ్యాంక్స్ హలో అది బాబు మేనల్లుడు గౌతమ్ మా అమ్మాయి ఇక్కడే స్మార్ట్ ఫోర్ సొల్యూషన్స్ వర్క్ చేస్తాం ఏం కావాలి బాబు ప్రైవసీ కావాలి అన్నగారు మనం వీళ్ళకి పెళ్లి చూపులు అరేంజ్ చేసి మనం వాళ్ళనే చూస్తూ కూర్చుంటే ఇంకా వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు ఓ కదా అవును ఆడాడో బ్రోకర్గాడు వస్తానున్నాడు మా బావా ఏడాడు రావాల్సిన సమయానికి గంట ముందే వచ్చాను బాగా ఖాళీగా ఉన్నా అనమాట వీటితో జాగ్రత్తగా ఉండాలి పోలీసుకు ఒక పెద్దమ్మ గుడుకులో ఉన్నాడు వచ్చింది హోటల్కి కళ్ళు చూడతీ హలోమస్కారం సార్ ఆర్డర్ ప్లీజ్ ఇక్కడ కదా మేము మా అమ్మాయిని చుట్టూ ఉన్న ప్రపంచం తెలియకుండా పెంచితే మీరు మీ అబ్బాయిని అసలు ప్రపంచం అనేది తెలియకుండా పెంచారే కరెక్ట్గా చెప్పారు అందుకే ఎదురుగా ఉన్న మీ అమ్మాయిని చూడటం అనేసి నేలచూపులు చూస్తున్నాడు యాదవ ఇక జీవితంలో అప్పులు చేయకూడదు ముందు సాలిపేట ఎర్రజ్ గారి అకౌంట్ సెటిల్ చేయాలి ఎస్ హలో నువ్వు హైదరాబాద్ వచ్చి చిన్న రోజులైందమ్మా సెవెన్ మంత్స్ లేదా ఈ రోజు మన దే మా అవయ్య ఒకసారి నువ్వు నోరమై ఇంకోసారి మాట్లాడమంటే నేను వెళ్ళిపోతా ఏం జరిగిందండి ఏయ్ నువ్వు ఉండవా నీకు తెలుసా లేదా నిన్నే అడుగుతున్నా మా ఒకసారి నేను చెప్పేది మీ నాన్న ఫోన్ చేయరా నేనే చేస్తా ఇక్కడ ఏదో అయినట్టుంది వీళ్ళిద్దరికి తలంబ్రాలు వేయించడం కంటే నేను వెళ్ళి తాలింపు వేసుకోవడం బెటర్లా ఉంది దీని అమ్మ జీవితం మొత్తం రివర్స్ అయిపోయింది అదే నోటితో వాగిందో అదే జరిగింది నేను వీళ్ళకి మనవాణ్ణి మాత్రమే పరిచయం చేశాను కానీ వీళ్ళు వాళ్ళకున్న చాలా కొత్త యాంగిల్ చూపించారు బావా మీరు మంచోళ్ళు కాబట్టి ఆ రోజు పెళ్లి చూపుల్లో కళ్ళు తిరిగి పడిపోతే ఒంట్లో బాగోలేక పడిపోయింది అనుకున్నారు ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుని పడిపోయిందని తెలుసుకోలేకపోయారు ఊళ్ళో పెట్టాల్సిన పెళ్లి చూపులు గుట్టు చప్పుడు కాకుండా ఇక్కడ ఎందుకు పెట్టారో తెలుసా బావా నలుగురికి తెలిసేలా అక్కడ పెడితే ఈవిడి గారి మనకి మనకెక్కడ తెలుస్తుందో అని జాగ్రత్తగా ప్లాన్ చేసి మీకు సంబంధం లేని ఉన్న ఒకటి మీకు మనవని చేద్దామని చూస్తున్నారు అంతే బావా అలాగే అలాగే ఆ బావ ఈ సంబంధం క్యాన్సిల్ అని చెప్పాడు చెప్పారా వీళ్ళది ఒక ఫ్యామిలీ మళ్ళీ వీళ్ళకి సంబంధాలు ఎవరైనా మన మాట అన్నప్పుడు మనకు కోపం వస్తే ఆ మాట అబద్ధం బాధ వస్తే ఆ మాట నిజం మీరేం ఫీల్ అవుతున్నారో ఆలోచిస్తే మీకే అర్థం అవుతుంది నేను అన్న మాటలు అబద్ధాలా నిజాలా అని నువ్వు రారా నమ్మకంతో అయితే నీతో ట్రావెల్ చేశాను ఆ నమ్మకాన్ని చంపేశావు అసలు నీకు నాకు తప్ప తెలియని రిషి బయటికి వచ్చాడు మనం ఎవరితో అయినా పర్సనల్ షేర్ చేసుకుంటే వాళ్ళు దాన్ని మనసులో పెట్టుకునే వాళ్ళై ఉండాలి బయట పెట్టే వాళ్ళై ఉండకూడదు అసలు ఏంటి నీ ప్రాబ్లం నువ్వే నీ మాటలే నాకు ప్రాబ్లం నీ నవ్వే నాకు ప్రాబ్లం నా ఫ్రెండ్ అంతే ఫ్రెండా నీకో విషయం తెలుసా గౌతమ్ నీతో ఫ్రెండ్షిప్ చేశాక నేను లవ్ చేయలేదు నిన్ను లవ్ చేశాకే ఫ్రెండ్షిప్ చేశాను నేను నిన్ను లవ్ చేస్తున్నానని నీకు తెలిసి కూడా అయినా నేను మాత్రం సీరియస్ గా ఫాలో అయ్యాను సిన్సియర్ గా లవ్ చేశాను ఎంతలా అంటే నువ్వు పల్లవితో రిలేషన్షిప్ లో ఉన్నా కూడా నువ్వే కావాలి అనుకునేంత నువ్వు పల్లవితో స్పెండ్ చేసిన ప్రతి మూమెంట్ నాకు చెప్తుంటే పెయిన్ ఫీల్ అవుతూ కూడా దాన్ని తట్టుకోగలిగానేమో కానీ మీ పైన ప్రేమను చంపుకోలేకపోయాను ఇంకా ఇలా ఎన్ని రోజులు కావుతాం నా వల్ల కాలేదు మా పేరెంట్స్ ఓనుండి రాగానే మీ పేరెంట్స్తో ప్రపోజల్ పెట్టిద్దామని మీ అంకుల్ నెంబర్ తీసుకున్నాను కానీ నేను నిన్ను నో హోటల్ దగ్గర డ్రాప్ చేసి వస్తుండగా వేరే దారి కనిపించలేదు నీ లవ్ కోసం నువ్వెంత సఫర్ అయ్యావు నా లవ్ కోసం నేను అంతే సఫర్ అయ్యాను ఏంటో ఇలా జరిగింది సాయంత్రానికల్లా శుభవార్తతో తిరిగి వస్తాను అలాంటిది సడన్ గా ఎలా సడన్ గా ఏవి రావురా అన్నీ ఎప్పటి నుంచో ఉంటాయి సడన్ గా అంతే ఇప్పుడు ఎలా ఉందండి